నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లటానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలు హర్షిస్తున్నారని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ అన్నారు. శనివారం రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలోని కడియం మండలం బుర్రిలంక గ్రామంలో రెండు వందల ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ మరియు మండల పరిషత్ నిధుల ద్వారా మంజూరు చేయించిన బుర్రిలంక కాలువగట్టు నుండి ఏటిగట్టు వరకు సిమెంట్ రోడ్డును మంత్రి కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరిలు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కాలువగట్టు నుండి ఏటిగట్టు వరకు సిమెంట్ రోడ్డును ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చొరవతో పాటు పర్యాటక శాఖ సహకారం, నాటి కలెక్టర్ ప్రశాంతి ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ రోడ్డును నిర్మించగలిగామన్నారు. ఈ రోడ్డు స్థానిక నర్సరీ రైతులకు, ఎస్సీ సొసైటీ భూములు గల రైతులకు ఉపయోగకరంగా ఉంటుందన్నారు. కూటమి ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ రహదారుల నిర్మాణానికి పెద్దపీట వేసిందన్నారు. ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ఆర్ఈజీఎస్ పంచాయతీరాజ్ నిధులతో లింకు రోడ్లు, గ్రామీణ రోడ్లు నిర్మించుకోవటం నిరంతర ప్రక్రియగా జరుగుతుందన్నారు. రాబోయే సంవత్సరాల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాళ్లలో చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాలువగట్టు నుంచి ఏటిగట్టు వరకు ఈ సిమెంట్ రోడ్డుని ప్రారంభించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి చొరవతో, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి మేము కూడా సహకరించి ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈ రోడ్డుని నిర్మించగలిగాం. దీనికి శంకుస్థాపనకు వచ్చాను, మళ్ళీ ప్రారంభోత్సవానికి కూడా రావడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నర్సరీ రైతులందరికీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏదైతే ఎస్సీ సొసైటీకి సంబంధించిన భూములు ఉన్నాయో వారికి కూడా ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నర్సరీ రైతులు కానీ, ఎస్సీ సొసైటీ రైతులు కానీ వారందరూ కూడా నాలుగు రూపాయలు సంపాదించుకునే వ్యాపారం కోసం ఈ రోడ్డు ఎంతగానో ఉపయోగపడుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అనేకం ఉన్నప్పటికీ కూడా రహదారులు నిర్మించాలనేటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నేతృత్వంలో మనకి పంచాయతీరాజ్ తరఫున, ఎన్ఆర్ఈజీఎస్ తరఫున రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ కూడా పూర్తి స్థాయిలో లింక్ రోడ్లు కానీ గ్రామీణ రోడ్లు కానీ నిర్మించుకోవడం అనేది ఒక నిరంతర ప్రక్రియగా చేపడతా ఉన్నాం. అందులో భాగంగానే ఇవాళ ఈ రోడ్లన్నీ కూడా మంచి రూపాన్ని తీసుకొచ్చినాయి. ఆ రోజున తట్టెడు మట్టి కూడా వేయనటువంటి ఆ ప్రభుత్వాన్ని మనం చూసాం. రోడ్లు పూర్తిగా పాడైపోయి పెద్ద పెద్ద గుంటల్లో కార్లు నిలబడిపోయేటువంటి పరిస్థితుల్లో పడవల్లో సైతం మనం ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితిని మనం ఆ రోజు చూసాం. కొత్త రోడ్ల సంగతి ఎలా ఉన్నా కనీసం రిపేర్ రోడ్లకి ఒక తట్టెడు మట్టి వేయనటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇవాళ అలా కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్అండ్బి రోడ్ల విషయంలో కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రి గారు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ వారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు, ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఏర్పరుస్తున్న రోడ్లు, ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని కనెక్టివిటీని పెంచుతున్నటువంటి సందర్భాన్ని కూడా చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇంకా నిరాశలో కూరుకుపోయి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. విశాఖపట్నంలో ప్రపంచ స్థాయిలోనే ఒక గూగుల్ సెంటర్ వస్తే అది పన్నెండు దేశాలని కనెక్టివిటీ పెంచేటువంటి కార్యక్రమం అయితే ఆ డేటా సెంటర్ ని ప్రజలందరూ కూడా మెచ్చుకుంటున్న సందర్భంలో ముందు ఆ డేటా సెంటర్ ద్వారా ఉద్యోగాలు రావని విమర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు మేమే దాన్ని ప్రారంభించాం, అదానీ గారితో మాట్లాడామనేటువంటి మాట చెప్పారంటే దాన్ని బట్టే వాళ్ళకి ఏ రకంగా నిరాశలో కూరుకుపోయారో అర్థమవుతుంది. ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. రాబోయే సంవత్సరాల్లో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి ఇప్పుడు ఏదైతే అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాళల్లో తీసుకెళ్తామో అదేవిధంగా ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై జనసేన.